హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, మన subscriber నేనే దగ్గరుండి అయితే ఫామ్లో పెంచిన పిల్లలు అనేది మొత్తం టోటల్ ముప్పై ఆరు పిల్లలు అనేది నేను మన అన్న వాళ్ళకైతే ఇప్పించాను. ఈ ముప్పై ఆరు పిల్లలు మనకి జత ప్రైజ్ ఎలా కొన్నాము, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి ఏజ్ ఎంత అనే డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతో మాట్లాడతాను. పిల్లలు అనేది నీట్గా చూపించి మిగతా డీటెయిల్స్ వీడియోలో చెప్తాను. వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జోడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ ముప్పై ఆరు పిల్లలు అనేది ఉన్నాయి. మనకి ఈ ముప్పై ఆరు పిల్లలు అనేది ఇటు ఏజ్ కూడా నాకు తెలిసినంతవరకు ఐదు నెలలు ఆరు నెలలు వచ్చేసి ఐదు నెలలు ఆరు నెలల పిల్లలు. ఇవి నెల్లూరు దగ్గర చిన్న చెరుకూరు విలేజ్లో అయితే ఫామ్ ఉంది. ఈ ఫామ్ మన నాకు తెలిసినంతవరకు పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ ఫామ్ అనేది మన బాబాయ్ అనేది రన్ చేస్తున్నాడు. ఇక్కడ మనకి సంవత్సరంలో ఎప్పుడు ఎనీ టైం అనేది పిల్లలు అనేది దొరుకుతాయి. ఇక్కడ వచ్చేసి మేక పోతులు, పొట్టేళ్ళు, ఆవులు, కోడిదూడలు అలాంటివి కూడా ఇక్కడ మనకి ఆవుల గేదెలకు సంబంధించిన ఫామ్ కూడా ఉంది. ఇక్కడ మనకి సంవత్సరంలో ఎప్పుడైనా సరే మేకపోతులు కానీ పొట్టేళ్ళు కానీ పెద్ద పొట్టేళ్ళు కానీ మనకి నలభై నుంచి యాభై కిలోలు పొట్టేళ్ళు అనేది కూడా ఉన్నాయి. ఆ వీడియో అనేది నేను ఇంకొక వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఆ డీటెయిల్స్ నేను ఆ వీడియోలో చెప్తాను. ఇలాంటి పిల్లలు అంటే ముప్పై కిలోల నుంచి లోపల లైవ్ వెయిట్ ఇరవై నుంచి ముప్పై కిలోల లైవ్ వెయిట్ ఉండే పిల్లలు కూడా బాబాయ్ దగ్గర అనేది దొరుకుతాయి. ఇవి మనకి జతల పరంగా కాకుండా లైవ్ వెయిట్తో ఇస్తారు. ఇక్కడ ఈ ఫామ్లో మనకి ఎక్కువ లైవ్ వెయిట్తో అనేది అమ్మడం అనేది జరుగుతుంది. ఇవి మనకి మేకపోతులైనా సరే పొట్టేళ్ళైనా సరే పెద్ద పొట్టేలు నలభై నుంచి యాభై కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే మనకి కేజీ నాలుగు వందల యాభై రూపాయలకి అనేది ఇస్తారు. అది ఫైనల్ రేట్ అన్న, బార్గింగ్ అనేది అంటూ ఉండదు. ఇలాంటి ముప్పై కిలోలు ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ ఉండే పొట్టేళ్ళు అయితే మనకి నాలుగు వందల ఇరవై ఐదు రూపాయలకైతే మనకి లైవ్ వెయిట్తో ఇస్తారు. మేకపోతులు కూడా సేమ్ అదే రేట్ ఉంటుంది. ఏవైనా సరే ఎనీ టైం మీకు వన్ ఇయర్లో ఎప్పుడైనా సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో బాబాయ్ దగ్గర అనేది మనకి లైవ్ వెయిట్తో దొరుకుతాయి. ఆవులు, గేదెలు అనేది కోడిదూడలు అలాంటి ఒంగోలు జాతికి సంబంధించిన అవి కూడా ఉంటాయి. కావాలని ఉండేవాళ్ళు కింద టైటిల్లో బాబాయ్ నెంబర్ కూడా పెడతాను, బాబాయ్ నెంబర్కైనా కాల్ చేయండి. పెద్ద పొట్టేలు వీడియోలో మిగతా డీటెయిల్స్ అనేది చెప్తా. ఇది అడ్రస్ వచ్చేసి మనకు నెల్లూరు జిల్లా, నెల్లూరు నుంచి మనకి చిన్న చెరుకూరు అనే విలేజ్లో అయితే మనకి పొట్టేళ్ళు అనేది ఉంటాయి. అక్కడ నెల్లూరు టౌన్లో నుంచి ఒక ఎనిమిది తొమ్మిది కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఈ విలేజ్ అని ఉంటుంది. ఓకేనా. ఈ బాబాయ్ దగ్గర మనం ఇవి లైవ్ వెయిట్తో కాకుండా జతల పరంగా నా సబ్స్క్రైబర్ మన అన్న వాళ్ళకైతే ఇప్పించాను. అన్న మన సబ్స్క్రైబర్ నాకు కాల్ చేసి అంతకు ముందు విలేజ్కి వచ్చారు. విలేజ్లో చూసాం, సెట్ కల ఈ పెద్ద సైజు పిల్లలు అనేది విలేజ్లో దొరకలేదు. మార్కెట్కి రమ్మన్నాను, గూడూరు మార్కెట్కి కానీ వచ్చారు. గూడూరు మార్కెట్లో చూసాం, కానీ గూడూరు మార్కెట్లో మనకి మంచి పిల్లలు వచ్చాయి కానీ రేట్లు కొద్దిగా ఎక్కువగా చెప్తున్నారు. నేను అన్న మన subscriber చెప్పా, అన్న ఫామ్లో పెంచిన పిల్లలు మనకు ఒక ముప్పై ఆరు అనే ఒక బ్యాచ్ అని అయితే ఉన్నాయి. ఆ కట్ట నేను కూడా చూశాను, బాగున్నాయి, అవి తీసుకోండి అని చెప్పాను. అన్న ఓకే వెంకీ, నీకు నచ్చాయంటే మేము తీసుకుంటామని చెప్పారు. నా మాట విని ఆ ఫామ్ దగ్గరకు వచ్చారు. అన్న వాళ్ళకు కూడా పిల్లలు అనేది నచ్చాయి. అన్నకు నచ్చిన తర్వాత బేరం అనేది మేము చేసాం. లైవ్ వెయిట్తో కాకుండా కట్ట మొత్తం జతల పరంగానే తీసుకున్నాం. ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నాం, ఇవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి, వీటి ఏజ్ ఎంత అనేది డీటెయిల్స్ నేను అన్న వాళ్ళతో మాట్లాడతా. అన్న వచ్చి మనకి ప్రకాశం జిల్లా సింగరాయకొండ నుంచి అయితే వచ్చారు. నా దగ్గరికి ఇది నాలుగోసారి రావడం. ఫస్ట్ మూడు సార్లు విలేజ్లో అనేది ఇప్పించాను, నేనే ఇప్పించాను. ఓకే, మిగతా డీటెయిల్స్ నేను అన్నతో మాట్లాడతాను. ఒకసారి అన్నతో అయితే మాట్లాడదాం. అన్న, మనం మొత్తం టోటల్ ఎన్ని పిల్లలు తీసుకున్నాం అన్న?
ముప్పై ఆరు.
ముప్పై ఆరు పిల్లలు. అన్న, వాటి ఏజ్ వయసు ఎంత ఉంటుంది నీకు తెలిసి?
వయసు వచ్చి ఐదు, నాలుగు ఐదు.
ఐదు ఆరు ఉంటుంది. ఫైవ్ మంత్స్ సిక్స్ మంత్స్ పిల్లలు ఉంటాయి. లైవ్ వెయిట్ ఎంత వస్తాయి మనకి యావరేజ్ మీద?
ఇరవై ఇరవై ఐదు ఉండొచ్చు.
ఇరవై ఐదు కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. మనకి జత ఎంత పడ్డాయి అన్న?
నాకు వచ్చి పది ఇరవై వేల ఐదు వందలు.
ఇరవై వేల ఐదు వందలు ఇరవై వేల ఐదు వందలు పడ్డాయి. ఓకేనా, మనకి వ్యాక్సిన్ అన్నీ వేసాను అన్నారు. ఇంకా ఫామ్లో అలవాటు పడినట్టు కాబట్టి మీరు కొద్దిగా మేత దాన కొంచెం వేస్తే పిల్లలు బాగుంటాయి. ఓకే, ఇంటికి వెళ్ళిన తర్వాత కొంచెం నాకు మళ్ళీ ఒకసారి కాల్ చేయండి అన్న.
ఓకే ఓకే.
ఆ పిల్లలు ఒకదాని మీద పడి ఉంటాయి. అయ్యే తలకాయ లేలు ఇగో ఏడ పడిపోయింది. ఇంకా ఇంకా చాలు. ఓకేనా, మన అన్న ఇప్పుడు మళ్ళీ నాలుగోసారి వచ్చాడు. మన విలేజ్లో రెండు సార్లు ఇప్పించాను. మళ్ళీ అన్న వాళ్ళు మార్కెట్కి వచ్చారు. మార్కెట్లో అయితే సెట్ కాలేదు. మళ్ళీ ఫామ్లో పెంచిన పిల్లలు ఉన్నాయని నేనే దగ్గరుండి తీసుకెళ్ళి అన్న వాళ్ళకైతే ఈ ముప్పై నాలుగు పిల్లలు అనేది అయితే నేను ఇప్పించాను. మన పాత సబ్స్క్రైబర్ నాలుగైదు సార్లు అయితే వచ్చారు. ఓకేనా, ఎవరైనా సరే కావాలన్నా సరేనా, ఓకే ఓకేనా. మిగతా డీటెయిల్స్ నేను సారీ దాని మీద పడకుండా ఉంటాయి. ఓకేనా, మనకి ఇలా మనకి విలేజ్ల్లో కావాలన్నా సరే, మనకి ఫామ్లో పెంచిన పిల్లలు కావాలన్నా సరే, ఏవైనా సరే, మేకలైనా గొర్రెలైనా ఏవైనా సరే కావాలనుకుంటే వాళ్ళు నా నంబర్కి కాల్ చేయండి అన్న. ఈవినింగ్ టైంలో కాల్ చేయండి. డే టైంలో ఏదైనా బిజీగా ఉంటాను కాబట్టి ఈవినింగ్ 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 టైంలో అయితే మనకి ఆరు గంటల పైన అంటే ఏడు గంటల పైన అనేది చేయండి. మీతో నేను ఫ్రీగా మాట్లాడగలను. డే టైంలో కొంచెం పని మీద ఉంటాను. నాకు పొలం ఉంది, గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటి దగ్గర కొంచెం బిజీగా ఉంటాను. కాబట్టి ఎవరైనా సరే పూర్తిగా అర్థం చేసుకోండి. ప్లస్ వచ్చేసి ఏ టైంలో అంటే కాల్ చేసినా సరే మళ్ళీ రిటర్న్ అనేది ఖచ్చితంగా కాల్ చేస్తాను. లిఫ్ట్ చేయకపోతే ఏదైనా వర్క్లో ఉన్నానని అర్థం చేసుకోండి. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.